బానట్లో ఇది గ్లాస్ ఒరిజినలే కానీ ఇక్కడ బండ కొట్టింది సార్. బండ కొట్టి ఇక్కడ నుంచి ఇట్లా నెరవాసింది. టైర్ నార్మల్గా ఉంది. Door original. ఈ డోర్ కూడా ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ ఫుట్ రెస్ట్కు ఫస్ట్ డోర్ దగ్గర చిన్న డెంట్ ఉంది సార్, కింది భాగం చూసుకోర్రి. బండి చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి. వెనక బంపర్ వలిగిపోయింది రెండు జాగాల్లో. ఇంగో ఇక్కడ వలిగింది, ఇంగో ఇక్కడ వలిగింది. బండి ఇన్సూరెన్స్ ఉందా? ఎప్పటిదాకా? స్టెప్నీ. డోర్లు ఒరిజినల్. 1,13,809, 1,14,000 తిరిగింది సార్. రీడింగ్ గ్యారంటీ లేదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, Bluetooth connection, music system, steering controllers, normal AC ఉంది. Four power windows, power steering వస్తుంది. సెకండ్ డోర్కు చిన్న చిన్న గీతలు ఉన్నాయి సార్. బంపర్ కూడా ముంగట గీతలు ఉన్నాయి. Front position original. Left side chassis okay, left side apron okay, bonnet original. Showroom నుంచి వచ్చిన బానటే sir. Right side apron okay, ABS brake ఉంది. టైమింగ్ చైన్ చేంజ్ అయింది, షోరూమ్ టైమింగ్ చైన్ కాదు. ఇంజన్ ఓకే, ఇంజన్ ఓపెన్ కాలే. దా.
ఈ డీజిల్ క్యాప్ ఏడు ఉంటుంది?
అడ లేదా కాలకాడ?
ఓకేనా?
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 18th April 2024 గురువారం. ఈరోజు విడేస్తున్నాం. మేము నిన్న రాత్రి 2 గంటలకు ఢిల్లీ నుంచి వచ్చినాం. ఇక పొద్దున్న నుంచి చాలా కస్టమర్లు వచ్చారు. నేను కొంతమందిని సరిగా రిసీవ్ చేసుకోవాలి, సారీ సార్, క్షమించండి. ఎందుకంటే ఈ ఎండకు ఒక వీడియో తీసి మళ్ళీ పోయి కూలర్ ముంగట కూర్చుండైంది. లోపల బట్టలు మొత్తం తడిచిపోయినాయి. అంత భయంకరమైన ఎండ, చెమట వచ్చింది. ఇక పోయి 4:30, 3:30 ఆ టైంలో పోయి పడుకొని లేసొచ్చి ఇప్పుడు మళ్ళీ ఈవినింగ్ టైంలో వీడియో చేస్తున్నా. చాలామంది వస్తున్నారు నా మీద నమ్మకంతో దూరం దూరంకి వెళ్ళి. మేము ఇక్కడ మేము ముగ్గురు అన్నదమ్ములం ఉంటాం సార్. ఎవరన్నా మిమ్మల్ని సరిగా పట్టించుకోకపోతే తప్పుగా అనుకోకూరు. ఎందుకంటే ఈ ఎండకు మనతో సమజ అవుతలేదు. ఢిల్లీలో కూడా ఇంత ఎండ లేదు సార్, ఇక్కడ ఉన్నంత ఎండ. ఢిల్లీలో నేను ఎండలో పట్టని వీడియోలు చేస్తా కానీ అక్కడ ఏం ప్రాబ్లం అనిపించలే. కానీ ఇవాళ ఒక 2-3 వీడియోలు ఎండలో చేసేసరికి చుక్కలు కనవండి. ఈ బండి విషయానికి వస్తే ఇది Maruti Ertiga VDI SHVS hybrid engine, 2017 August manufacturing, 2017 October registration, 2024 August దాకా ఇన్సూరెన్స్ ఉంది. బండ్లే ఏ పీసు రిప్లేస్ కాలే, ఒరిజినల్ బండి, బంపర్ లిస్ట్ పెట్టి. కానీ చిన్న చిన్న టచ్అప్లు, గీతలు ఉన్నాయి. రీడింగ్ ఒరిజినల్ కాదు, టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది. 1,14,000 ఇందులో రీడింగ్ ఉంది, అది రీడింగ్ జెన్యున్ కాదు. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ధర 8 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Maruti Ertiga VDI white colour diesel బండి, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ధర 8 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రన్నింగ్ 4కి 4 టైర్లు 40-50% మాత్రమే ఉన్నాయి. స్టెప్ని 30-40% ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు మారలే. కానీ ఫ్రంట్ గ్లాస్కు బండ కొట్టి క్రాక్ వచ్చింది, అది కూడా నేను మీకు చూపెట్టిన. White colour 1248 cc diesel engine, లీటర్కు 19-20 mileage ఇస్తుంది. తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. 50% డౌన్ పేమెంట్ కట్టుర్రి, మిగతా లోన్ చేసుకోవచ్చు. లోన్ ప్రాసెస్ అయ్యేదాకా బండి నా దగ్గరనే ఉంటుంది. లోన్ అయినాక మీరు బండి ఇటుకెళ్ళి తీసుకుపోవాలి, లేదంటే మొత్తం పేమెంట్ ఇచ్చి బండి తీసుకుపోవచ్చు, ఇబ్బంది లేదు. సీసీ కోసం ఒక 20-30 వేలు ఆపినా నో ప్రాబ్లం. ఎందుకంటే మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది సార్, కస్టమర్ చెప్పింది నేను మీకు చెప్తున్నా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే జగిత్యాల వరకు రారి. నా దగ్గర మొత్తం 10 ఎర్టిగలు ఉన్నాయి. టైప్ 1లు 2 ఉన్నాయి, టైప్ 2లు 6 ఉన్నాయి, టైప్ 3లు 3 ఉన్నాయి సార్. మొత్తం 10 ఎర్టిగలు దాకా ఉన్నాయి. మీరు వచ్చి డైరెక్ట్ బండ్లు చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే బండి చూసిన తర్వాత మేము ఓనర్ తోటి మీకు మాట్లాడిస్తాం. 10 లక్షల బండికి 10,000 కమిషన్ తీసుకుంటాం. 10 లక్షల నుంచి 15 మధ్యలో అయితే 20,000 కమిషన్, ఎర్టిగా అంతకు మించి రేటు ఉండదు. అందుకోసం ఆ విషయం చెప్తున్నా. ఈ బండి 2017 అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2032 అక్టోబర్ వరకు దీని జీవితకాలం ఉంటుంది. రీడింగ్ ట్యాంపరింగ్ అయింది, టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది. 1248 cc diesel engine, బండికి 2 ఎయిర్ బ్యాగులు, ABS brake, 4 power windows, power steering వస్తుంది, సెంట్రల్ ఏసీ ఉంటుంది.
Bluetooth connection, inbuilt music system ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి. ఇది బండి స్టోరీ. వీడియో లాస్ట్ వరకు చూడ్రి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్న ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి సార్. ఓనర్ లైన్లోకి తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్.